ఇవన్నీ కూడా మా అమ్మ terracegarden మొక్కలు అనమాట. మా అమ్మ ఇంటికి కావాల్సిన కూరగాయలు, పూలు అన్నీ ఇంట్లోనే గ్రో చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని రకాల మొక్కలు పెట్టిందో. పచ్చిమిర్చి, తర్వాత వంకాయలు. మేము దసరా పండుగకి వెళ్ళినప్పుడైతే వంకాయలు బయట నుంచి తీసుకురానే లేదు. ఆల్మోస్ట్ 1 కేజీ పైనే వచ్చినాయి అన్నమాట వంకాయలు. ఇదిగో చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. మా అమ్మ అయితే పాపం ఎవ్రీ 2-3 డేస్కి ఒకసారి నన్ను అడిగి ఏదో ఒక కషాయాలు స్ప్రే చేస్తూనే ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని తనే చెప్తుంటుంది అనమాట. పసుపు చూడండి ఎంత బాగా వచ్చిందో పసుపు. ఈ పసుపు సీడ్ అంతా నా దగ్గర నుంచే తీసుకెళ్ళింది. బీరకాయలు, దొండకాయలు, రాడిష్ చూడండి నేనే ఇచ్చాను ఈ సీడు, ఎంత బాగా వచ్చిందో రాడిష్. ఈవెన్ మా ఫామ్లో కూడా ఇంత మంచిగా రాలేదు, ఇంత పెద్దగా వచ్చినాయో చూడండి. ఎప్పటి నుంచో వీడియో తీద్దాం అనుకుంటే ఇప్పటికి కుదిరింది. కాశీ టమాటా కూడా పెంచుతుంది. బెండ, తర్వాత పోలూరు వంకాయ అయితే చాలా బాగుంటుంది. అన్ని రకాల మొక్కలు పెట్టుకుంది.